చూడు వీడు ఎవడో వచ్చాడు, ఏమిటో తెలియదు, దీన్ని పెంచిస్తే కేజీకి నలభై రూపాయలు ఇస్తాడంట, నవ్వుకుంటూ నన్ను వెర్రోడు అన్నట్లు పెంచి ఇచ్చాడు ఒకడు. ఆ ఆర్కాన్ని తెచ్చి, ఆ అయితే సామెలను తెచ్చి, సోలిగర్ వాళ్ళు పెంచుతున్నారు, తెచ్చి ఈ మైగ్రేను గ్యాంగ్రీను ఉన్న ఈ డయాబెటిక్ పేషెంట్స్ ఇస్తే ఆరు వారాల్లో గాయం బాగవటం మొదలు పెడితే ఆరు నెలల్లో బాగైపోయి వచ్చేసి, సార్ బాగైపోయింది గ్యాంగ్రీను, వాళ్ళు కాళ్ళు తీసేస్తామన్నారు, అరవై వేల నుంచి రెండు లక్షలు ఖర్చు అవుతుందన్నారు, నువ్వేమో పైసా తీసుకోలేదు, బాగు చేసేసావు, అంతా బాగున్నాను నేను, రేపటి నుంచి నార్మల్ భోజనం చెయ్యొచ్చా అని అడిగారు. అంటే మళ్ళా ఆ వరి అన్నము, పలావు, చికెన్ బిర్యానీ తినొచ్చా అని అడిగారు.